ఏమి ఆపద వచ్చును కదా?
ఆహా సీతాదేవి, అన్నయ్య పరమ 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 పరమాత్ముడు గానా, అన్నయ్యకి ఏమి కాదు.
ఆహా లక్ష్మణ, పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
రమ్మని రాముడు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని రాములు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
నిన్ను లక్ష్మణ స్వామి.
నిన్ను లక్ష్మణ స్వామి.
లెమ్ము లక్ష్మణ పో పొమ్ము లక్ష్మణ నీవు లెమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు కేకలిడిచుండే కదా, వెళ్ళుము.
ఆహా తల్లి, దిగులు ఏలను సీత భ్రమతాలేలను మాత, దిగులు ఏలను సీత
భ్రమతాలేలను మాత దిగులు ఏలను సీత,
భ్రమతాలేలను మాత, దిగులు ఏలను సీత.
భ్రమతాలేలను మాత దిగులు ఏలను సీత.
మాయలేడిని చంపి వచ్చు అన్నా రాముడు సీత,
మాయలేని చంపివచ్చు అన్నా రాములు సీత,
మాయలేడిని చంపి వచ్చు అన్నా రాముడు సీత.
మాయలేని చంపివచ్చు అన్నా రాములు సీత.
దిగులు ఏలను సీత భ్రమతాలేలను మాత, దిగులు ఏలను సీత.
భ్రమతాలేలను మాత దిగులు ఏలను సీత.
ఆ తల్లి, ఆ మాయలేడి వచ్చి అన్నయ్యని మోసరించను కదా, ఆ మాయలేడిని చంపి అన్నయ్య ఇప్పుడే వచ్చును.
ఆహా లక్ష్మణ, ఏల పిలిచెనో చిక్కులేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు
లేమి కలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు,
లేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు.
లేమి కలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు.
జాలమేల చేసదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
జాలమేల చేసెదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
వెళ్ళు లక్ష్మణ నీవు.
వెళ్ళు లక్ష్మణ నీవు.
ఏల పిలిచెనో చిక్కులేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు.
లేమి కలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు.
ఆహా లక్ష్మణ, రాముడు ఎందులకై పిలిచెను కదా, ఏమి ఆపద సంభవించును కదా, ఆలస్యం ఎలా చేసలేవు, వెళ్ళుము.
మాయలేడితో జనిన అన్నా రాముడు సీత, మాయలేడితో జనిన
అన్నా రాములు సీత మాయలేడితో జనిన,
అన్నారాములు సీత మాయలేడితో జనిన,
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మాయలేడితో జనిన అన్నారాములు సీత మాయలేడితో జనిన.
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
ఆహా తల్లి, ఆ మాయలేడిని చంపి ఇప్పుడే అటు సీత అన్నయ్య వచ్చును, నువ్వు చింతిల్ల వలకు.
ఆహా లక్ష్మణ, రాక్షసావళి చేత రాపు గలిగెన రామ, రాక్షసావళి చేత
రాము గలిగెను రామ రాక్షసావళి చేత.
రాపు గలిగెను రామ, రాక్షసావళి చేత
రాము గలిగెను రామ రాక్షసావళి చేత.
మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు,
మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు.
మొక్కు లక్ష్మణ నీవు.
మొక్కు లక్ష్మణ నీవు.
రాక్షసావళి చేత రాపు గలిగెను రామ, రాక్షసావళి చేత.
రాము గలిగెను రామ రాక్షసావళి చేత.
ఆహా లక్ష్మణ, పరి పరి విధముల చెప్పిన వెళ్ళ జాలకుంటివి. ఆహా లక్ష్మణ, పరి పరి విధముల చెప్పిన వెళ్ళ జాలకుంటివి. నీ మనంబులో ఏదో దురుద్దేశం ఉండుట్లని ఇట్లా చేయుచుంటివి కదా.
ఆ తల్లి, నిన్ను విడిచి పెళ్ళుటకు రామచంద్రుని ఆజ్ఞ లేదు గాన నేను వెళ్ళజాలను తల్లి.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు అక్కడే గతించినచో అర్ధరాజ్యము నేలుకుందనని ఆశపడుచుంటివా?
ఆ తల్లి,
అయినను మీ అన్నగారు చనిపోయిన ఎడల నేను అగ్నికి ఆహుతేదను గాని నీకు దక్కుదానను గాను.
ఆహా తల్లి, నువ్వెంత చెప్పినా వినకుంటివి. ఇట్లా అప ఇంత కఠినమైన వాకులు ఎలా పలుకుతుంటావు తల్లి? ఇదే పోచున్నవాడును. కానీ ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇచట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనక మాత.
ఇచట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనక మాత.
తెలివి నుండు భూమి జత దిల్లి
తెలివి నుండి భూమి సుతా కపటమౌను లోకమాత.
భూమి సుత కపటమౌని లోకమాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఆ తల్లి, నువ్వు అని విధంగానే నేను నిలవాడను, కానా ఎన్ని విధంబులైనా నువ్వు ఈ గిరి దాటి రాకూడదు తల్లి.
అలాగే లక్ష్మణ, నీవు అను విధముగానే ఉండదను, వెళ్ళిరమ్ము.
ధనజులు మోస ధనజులు మోసకారులు సదాచరించుచు తుచ్చమౌ పనులెల్లరీట పనులెల్లరీట భావి భావించుచుంటి నిన్ను ఒంటిగా జననిరో. కాలమానము విషముగానున్నదిగాన రాముని పట్ల గిరిదాటకమ్మ రఘుభూవరదెత్తు క్షణంబు లోపలన్. ఆ తల్లి, ఈ గిరిదాటి నువ్వు రాకు తల్లి, నేను వెళ్ళేవాడను ఇప్పుడు.
అలాగే లక్ష్మణ, పోయిరమ్ము.
ఇక్కడ ఇక్కడ మాయా రాక్షసులు ఎందరో తిరుగు సంచరించువారు, నువ్వు ఎట్టి పరిస్థితులు ఇటు రాకు తల్లి. వారి మా వారి మాటలు నమ్మవలదు నీవు తల్లి.
అలాగే లక్ష్మణ, పోయిరమ్ము.
తరులార తరులపై చెరియించు చారిక చీరంబులార యదార చరిత్ర గిరులార గిరులపై చెరియించు మునికులా శశులార లోక శవ్యురాలు యద జనులార జనులందు చెరియించు జీవిక పశులార వనములో నివసించుచుండేటి ఖడ్గమృగములార కీటకములార జానకి దేవిని ఒంటిగా నుంచి నే వెళ్ళుచుంటి రాముల రక్షణార్థంబు కైట నుంచి నే వెళ్ళుచుంటి మేము వచ్చు వరకు కాపాడవలయును. ఆహా, ఏ మునీశ్వర్లారా, పర్వతములారా, గిరులారా, మేము వచ్చే వరకు మా జానకిదేవిని కాపాడవలన బాధ్యత మీదే. ఇక నేను వెళ్ళి వచ్చేదను తండ్రి. జీవనకారా సునయనా నన్ను బ్రోవవేర జీవనకారా
సునయనానను బ్రోవవేర జీవనకారా.
సునయనా నన్ను బ్రోవవేర జీవనకారా
సునయనానను బ్రోవవేర జీవనకారా.
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప,
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప.
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప,
నీవే కదా రక్షింప, నీవే కదా శిక్షింప.
నిఖిలా జగంబులెల్ల నిండి ఉన్నావుగా,
నిఖిలా జగంబులెల్ల ఉన్నావుగా.
జీవనకారా సునయనా నన్ను బ్రోవవేల జీవనకారా.
సునయనానను బ్రోవవేల జీవనకారా.
మన శాఖపూర్ గ్రామస్తులైన.